Hi viewers, welcome to Market Maddy. Friday రోజు యూఎస్ మార్కెట్స్ భారీగా కొలాప్స్ అయిపోయినాయి. దాని దెబ్బకి షాక్లోకి వెళ్ళిపోయింటారు ఇన్వెస్టర్స్ అందరూ. ఎందుకంటే అసలు ఫ్రైడే ఆఫ్టర్నూన్ వరకు, ఈవినింగ్ యూఎస్ మార్కెట్ స్టార్ట్ అయ్యే ముందు వరకు కూడా Dow futures, U S market futures అన్నీ అప్లోనే ఉన్నాయి, ఆల్మోస్ట్ ఫ్లాట్గా ఉన్నాయి. సడన్లీ ఒక ట్రంప్ పోస్ట్ తోటి టోటల్ మార్కెట్స్ కొలాప్స్ అయిపోయి almost one lakh crore dollars, అంటే one trillion dollars total market సంపద కొలాప్స్ అయిపోయింది. అంటే దగ్గర దగ్గర మన ఇండియన్ కరెన్సీ తీసుకుంటే ఎనభై ఎనిమిది లక్షల కోట్ల వర్త్ స్టాక్ మార్కెట్లో డబ్బులు ఆల్రెడీ ఆవిరైపోయినాయి. సో ఈ ఈ ఫాల్ చూస్తే ఎవరికైనా చాలా పానిక్నెస్ వస్తుంది. అసలు ఈ ఫాల్లో మార్కెట్ ఏంది ఇంకా కిందకి వెళ్ళిపోతుందా, ఇట్నే మార్కెట్ డౌన్ ట్రెండ్ కంటిన్యూ అవుతుందా, ఇటువంటి డౌట్స్ చాలా వస్తాయి. లేదా ఇంకా మార్కెట్ అప్ ట్రెండ్లోనే ఉందా మన ట్రెండ్ అనాలిసిస్ ప్రకారం అనేది ఈ వీడియోలో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసే ట్రై చేస్తాను. ఎందుకంటే మార్కెట్ సడన్ జోటుతో కొలాప్స్ అయిపోయింది కాబట్టి ఫ్రైడే రోజు యూఎస్ మార్కెట్స్, దాని ఇంపాక్ట్ మన మార్కెట్ మీద ఎలా ఉండబోతుంది అనేది మన వీడియోలో చెప్తాను. యూఎస్ మార్కెట్స్ మీద ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసే ట్రై చేస్తున్నాను, చూడండి. దీంట్లో first of all Trump social media post పెట్టంగానే ఆల్మోస్ట్ అప్పటి వరకు బాగున్నది, suddenly market three hundred points, five hundred points, almost six hundred points, eight hundred points, thousand points వరకు వెళ్ళి ఎయిట్ సెవెంటీ పాయింట్స్ ఎక్కడ దగ్గర క్లోజ్ అయింది ఫ్రైడే రోజు. సో ఈ పోస్ట్ ఏం పెట్టాడు అని చెప్పంటే చూస్తే మీకు చైనా మీద హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ వేసేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వీళ్ళు రేర్ ఎర్త్ ఎక్స్పోర్ట్స్లో బ్యాటరీకి సంబంధించిన దాంట్లో ఏదో రెస్ట్రిక్ట్ చేస్తున్నారని చెప్పని యుఎస్ సతాయిస్తున్నారని ఇతను ఫీలింగ్ తోటి ఇతను వేసేస్తానంటున్నాడు. అవతల పక్క చైనా కూడా ఈక్వల్లీ స్ట్రాంగ్ కాబట్టి వాళ్ళు తగ్గరు, వాళ్ళు ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. Both are equally strong economies కాబట్టి వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటూనే ఉంటారు. ఇన్ the process ఈ ఇన్వెస్టర్స్ కొత్తగా ఎవరైతే recently forty six thousand Dow ఉన్నప్పుడు ఎంటర్ అయింటారో వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడుతుంటారు. ఈ సడన్ ఫాల్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు కాబట్టి వాళ్ళందరూ తప్పకుండా షాక్లోకి వెళ్ళుంటారు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఇన్వెస్టర్స్ ఇప్పుడు ఉన్న ఇన్వెస్టర్స్కి అందరికీ డౌట్ ఒకటే ఒకటి వస్తుంది, ఈ శుక్రవారం రోజు సెల్లింగ్ జరిగింది, నిజంగా ప్యానిక్ సెల్లింగ్ జరిగిందా, అంటే భయంకరంగా పడిపోయింది కదా, ప్యానిక్ సెల్లింగ్ జరిగిందా, ఈ సెల్లింగ్ ఇంకా కంటిన్యూ అవుతుందా, లేదంటే ట్రంప్ పోస్ట్ని అవకాశంగా తీసుకునేందుకు బిగ్ ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే పెద్ద ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ప్రాఫిట్ బుకింగ్ చేసుకున్నారా అన్నది ఈ మూడు క్వశ్చన్. అంటే వాళ్ళందరూ ప్రాఫిట్ బుకింగ్ చేసుకొని ఒకటేసారి జరిగితేనే, హెవీ వెయిట్స్ అన్నీ ఒకటేసారి పడితేనే ఈ టైప్లో మార్కెట్ కొలాప్స్ అవుతుంది. కానీ జస్ట్ లైక్ that అయితే కొలాప్స్ కాదని మనందరికీ తెలిసిందే. ఇప్పుడు దీనికి సమాధానాలు మనం తెలుసుకోవాలని చెప్పంటే మనం ఓన్లీ ట్రెండ్ అనాలిసిస్ ప్రకారం మాత్రమే మీకు ఈ వీటి మీద ఐడియా వస్తుంది. అసలు DOWJONES, NASDAQ, S and P five hundred వీటి ట్రెండ్ ఎలా ఉంది అనేది మనం మాత్రమే చెప్పగలం. అంటే మా మార్కెట్ మేనేజ్ ఛానల్ మాత్రమే మీకు ఈ ట్రెండ్ అనాలిసిస్ డీటెయిల్స్ ఇవ్వగలదు, Dow, Nasdaq, S and P five hundred. ఎందుకంటే మనం డౌని కంటిన్యూస్గా ట్రాక్ చేస్తూ వస్తున్నాం. అది ఎప్పటి నుంచి అప్ ట్రెండ్ ఉంది, ఏ లెవెల్ వరకు వచ్చింది, అంటే ఫార్టీ సిక్స్ థౌసండ్ సిక్స్టీన్కి వచ్చింది, అది దాటి ఫార్టీ సెవెన్ థౌసండ్కి వెళ్తుంది అనుకున్నాం, అది అలానే వెళ్తూ వచ్చింది, అక్కడి నుంచి రివర్స్ వచ్చింది. ఇప్పుడు ఎలా ఉంది ట్రెండ్ అనేది మనం ఒకసారి ఈ వీడియోలో చూసుకుందాం. ఈ ట్రెండ్ అనాలిసిస్ మేము మాత్రమే ఇవ్వగలం కాబట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీలున్నంత మటుకు షేర్ షేర్ చేయండి మా వీడియోని వేరే వాళ్ళకి కూడా. ఎందుకంటే ఈ type of U S market analysis మా ఛానల్ మాత్రమే చేయగలదు. అందులో క్రైసిస్ మేనేజ్మెంట్లో ఉన్నప్పుడు, క్రైసిస్ కండిషన్లో ఉన్నప్పుడు ఇండియన్ మార్కెట్స్ అయినా యూఎస్ మార్కెట్స్ అయినా కాన్ఫిడెంట్గా చెప్పగలిగేది డైరెక్షన్ గురించి మా ఛానల్ మాత్రమే చెప్పగలదు. అది ఒకసారి మీరు అర్థం చేసుకునేందుకు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా. First DOWJONES, NASDAQ, S and P five hundred ఈ మూడు ట్రెండ్ లెవెల్స్ ఎలా ఉన్నాయని ఒకసారి చెక్ చేయాలి. అంటే టీసీఆర్ లెవెల్స్ చెక్ చేసుకుందాం. DOWJONES forty four thousand nine sixty four ఇక్కడ నుంచి దీనికి అప్ ట్రెండ్ మొదలైంది. NASDAQ twenty one thousand six one six ఇక్కడ నుంచి దీనికి NASDAQ అప్ ట్రెండ్ మొదలైంది. S and P five hundred six four four five ఇక్కడ నుంచి దీనికి అప్ ట్రెండ్ మొదలైంది. ఈ మూడు లెవెల్స్ దగ్గర నుంచి market US markets up move అవ్వడం మొదలుపెట్టాయి. అంటే దగ్గర దగ్గర నియర్లీ DOWJONES అయితే ఆల్మోస్ట్ నియర్లీ ఒక two thousand one hundred points వరకు డౌ ఆల్మోస్ట్ పెరిగింది ఈ లెవెల్ దగ్గర నుంచి మనం వచ్చారు. ఇప్పుడు మన ఇండివిజువల్ ఇండివిజువల్గా ఈ త్రీ ఇండస్ట్రీస్ యొక్క పర్ఫార్మెన్స్ పర్ఫార్మెన్స్ ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. ఎందుకంటే ఎక్కడ తిరిగినా సరే ఫైనలీ ఎంత ట్రంప్ ట్వీట్ చేసినా, ఎవరు చైనా ట్వీట్ చేసినా, వాళ్ళిద్దరు కొట్టుకున్నా, వారు వచ్చినా, ఏది వచ్చినా అట్ the end మనకు ఓన్లీ రిజల్ట్ తెలిసేది ఓన్లీ ఈ మూడు industries Dow, Nasdaq, S and P five hundred వీటి పర్ఫార్మెన్స్ని బేస్ చేసుకొని అసలు కండిషన్ సరిగ్గా ఉందా లేదా అనేది మనకు తెలుస్తుంటుంది. ఇప్పుడు మనం DOWJONES తీసుకుందాం ఫస్ట్. దీనికి forty four thousand nine sixty seven దగ్గర నుంచి దీనికి అప్ ట్రెండ్ మొదలైందని మీకు ఇంతకుముందు నా పాత వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ మీకు తెలుస్తుంటుంది. అక్కడి నుంచి ఫార్టీ సిక్స్ థౌసండ్ సిక్స్టీన్ అక్కడ వరకు వచ్చింది. అంటే అక్కడ వరకు వస్తుంది, మనం ముందు నుంచి చెప్తూ వస్తున్నాం, అక్కడ వరకు వచ్చింది. అక్కడ మనం రెసిస్టెన్స్ ఎక్స్పెక్ట్ చేసి కిందకు వస్తుందని చెప్పి చాలాసార్లు నా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. అక్కడి నుంచి మళ్ళీ ఓన్లీ ఒక three hundred four hundred points వరకు కిందకు వచ్చి బౌన్స్ బ్యాక్ అయ్యి forty six thousand one hundred six forty six thousand sixteen పైన క్లోజ్ అయింది చాలాసార్లు DOWJONES. అక్కడి నుంచి డైరెక్ట్గా ఆల్ టైమ్ హైకి వెళ్ళిపోయింది, forty seven thousand thirty six వరకు వెళ్ళిపోయింది ఆల్ టైమ్ హైకి. సో అక్కడ ఆల్మోస్ట్ లాస్ట్ వీక్ అంతా ఆల్మోస్ట్ అక్కడ స్టేబుల్గానే ఉన్నది. అంటే forty six thousand seven hundred, forty six thousand five six hundred అంతవరకు మాత్రమే ఉన్నది. ఎందుకంటే అది forty seven thousand five forty ఫోర్కి వెళ్ళాలి యాక్చువల్లీ DOWJONES. సో అక్కడ వరకు వెళ్ళేదానికి ట్రై చేస్తున్నది, ఎందుకంటే ఎక్కువ పట్టం లేదు. ఒక డౌన్ ఓపెన్ అయినా సరే వెంటనే బౌన్స్ బ్యాక్ అయ్యి ప్లస్లో క్లోజ్ అవ్వడం ఇట్లా జరుగుతూ వస్తుంది లాస్ట్ వీక్ అంతా. సడన్లీ ఈ ట్వీట్ ఏదైతే పోస్ట్ చేశాడో ట్రంప్, దాంతో చైనా మీద, దాంతో ఒక్కడే ఒకసారి కొలాప్స్ అయిపోయింది. Forty five thousand seven four seventy nine దగ్గర ఫ్రైడే రోజు క్లోజ్. అంటే దీని అర్థం ఏంటి? దీని అర్థం ఏంటంటే ఇది డౌన్ ట్రెండ్ మొదలైపోయినట్టనా అని చెప్పంటే మీరు చూస్తే ఇక్కడ చూడండి, దీని అర్థం forty five thousand four seventy four అంటే ఈ లాస్ట్ వీక్ అంతా కానీ చూస్తే మీకు కంటిన్యూస్గా ఇది డౌన్ ట్రెండ్లోనే ఉన్నట్టు అనిపిస్తుంటుంది. చూడండి, ఇక్కడ వరకు ఆల్మోస్ట్ థర్స్డే వరకు మీకు ఫ్లాట్గానే ఉన్నింది టోటల్. అక్కడి నుంచి ఓన్లీ ఒక ఫ్రైడే రోజు చూడండి భారీగా ఎట్ట పడిపోయింది చూడండి ఈ DOWJONES ఆల్మోస్ట్ నియర్లీ ఒక ఎయిట్ హండ్రెడ్ పాయింట్స్ వరకు పడిపోయింది. లాస్ట్ వీక్ అంతా కానీ చూస్తే మీకు ఒక పన్నెండు వందల పాయింట్ వరకు DOWJONES పడిపోయింది. సో ఓవరాల్ ట్రెండ్ ఎలా ఉంది అనేది మనం కానీ ఒకసారి కానీ చూసుకుంటే ఇది చూడండి ఓవరాల్ ట్రెండ్ లాస్ట్ సిక్స్ మంత్స్ది అది ఎక్కడి నుంచి అప్ ట్రెండ్ మొదలైంది చూడండి, థర్టీ సిక్స్ థౌసండ్. మీకు అందరూ గుర్తుండే ఉంటుంది. ఈ లెవెల్ దగ్గర నుంచి మేము కంటిన్యూస్గా మీకు గైడెన్స్ ఇస్తూ వస్తున్నాం. థర్టీ సిక్స్ థౌసండ్ దగ్గర నుంచి thirty nine thousand, forty thousand five hundred, forty one thousand ఎట్లా పోతున్నది నేను మీకు ట్రాక్ చెప్తూ వస్తున్నాను up to forty seven thousand thirty six వరకు. ఇక్కడి నుంచి మనకు forty seven thousand five forty ఫోర్కి వెళ్ళాలి అని చెప్పి మనం అనుకున్నాము. అది కొద్దిగా స్ట్రగుల్ అవుతూ వస్తున్నది. నిన్న దెబ్బకి ఆల్మోస్ట్ కిందకు వచ్చేసింది. ఇది ఇంత మాత్రం తగ్గింది. అంటే దీని అర్థం ఇంకా డౌన్ ట్రెండ్కి వచ్చేసినట్టేనా, లేదంటే అప్ ట్రెండ్ ఉందా అంటే ఇంకా అప్ ట్రెండ్ ఇంటాక్ట్లో ఉంది. ఫార్టీ సిక్స్ థౌజండ్ సిక్స్టీన్ దానికన్నా కింద క్లోజ్ అయింది ఇప్పుడు. ఆ ఫార్టీ సిక్స్ థౌజండ్ సిక్స్టీన్ కానీ రేపు కానీ క్రాస్ అయితే, రేపు కానీ ఎల్లుండి కానీ క్రాస్ అయితే, మండే కానీ ట్యూస్డే కానీ అది తప్పకుండా పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. పైకి వెళ్ళేది ఒక్కసారి అయితే forty seven thousand five forty four touch అవ్వాలి. అది అక్కడ టచ్ అవుతుందా లేదా అనేది మనకు నెక్స్ట్ వీక్ కానీ నెక్స్ట్ వీక్ కానీ ఇంకేదైనా సడన్ బ్యాడ్ న్యూస్ ఎలా వస్తే అలా పడిపోయినా గుడ్ న్యూస్తో కూడా అలా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం వాచ్ చేసుకోండి. ఈ డౌన్ ట్రెండ్ అయితే ఇంకా భయంకరంగా కంటిన్యూ అయితే అవుతుందని నేను అనుకోవటం లేదు. కొంచెం బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. రేపు మార్నింగ్ డౌ ఫ్యూచర్స్ ఎవరైనా మీరు వాచ్ చేస్తే మీకు అర్థమవుతుంది. మోస్ట్లీ కొంచెం ప్లస్లోనే ఉంటాయి అనుకుంటున్నాను. ఆ డౌ ఫ్యూచర్స్ కానీ ప్లస్లో కానీ క్లోజ్ అయినా అంటే ఓవరాల్గా Asian markets and Indian markets కూడా కొంచెం ఎఫెక్ట్ ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో ఎలా ఓపెన్ అవుతుందో రేపు డౌ ఫ్యూచర్స్ అనేది చాలా ఇంపార్టెంట్, అది వాచ్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు NASDAQ చూసుకుందాం. NASDAQ చూసుకుంటే మీకు twenty one thousand two one six one six దాని ట్రెండ్ మారింది. ఆ ట్రెండ్ మారిన తర్వాత దాన్ని అప్ ట్రెండ్ మీరు కానీ చూస్తే twenty two thousand one twenty cross అయింది. క్రాస్ అయిన తర్వాత twenty three thousand one one nine అది టచ్ అయింది. ఆ టచ్ అయిన తర్వాత మీకు ఆల్ టైమ్ హై ఇది టచ్ అయింది. నిన్న దెబ్బకి న్యూస్ దెబ్బకి క్లోజ్ అయింది two two one two zero దగ్గర క్లోజ్ అయింది. సో దాని చార్ట్ చూడండి, ఇక్కడ మీరు two two one two zero దగ్గర రివర్సల్ లెవెల్ దాని పైన క్లోజ్ అయింది, two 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 zero four దగ్గర క్లోజ్ అయింది. రేపు అది బ్రేక్ కాకుండా two two one two zero break కాకుండా ఉంటుందా పైన ఉంటుందా అనేది మనకు చాలా ఇంపార్టెంట్. అది కానీ పైన కానీ ఉంటే మాత్రం పైకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఓవరాల్గా దీన్ని సిక్స్ మంత్స్ ట్రెండ్ కానీ చూస్తే చూడండి, కంటిన్యూస్గా అప్ ట్రెండ్లోనే ఉంది ఈ NASDAQ. అందుకోసం ఈ ఒక్కరోజే పడింది కాబట్టి మొన్న ఫ్రైడే రోజు అది పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి వాచ్ చేసుకోండి. ఇప్పుడు S and P five hundred తీసుకుందాం. S and P five hundred కూడా సేమ్ సిక్స్ ఫోర్ ఫోర్ దగ్గర అప్ ట్రెండ్ మొదలైంది. సిక్స్ ఫైవ్ నైన్ ఫైవ్ దగ్గర అది టచ్ అయింది. తర్వాత దాని దగ్గర నుంచి సిక్స్ సెవెన్ సిక్స్ ఫోర్ అక్కడ వరకు వెళ్ళింది. అక్కడ వరకు వెళ్ళింది, క్లోజ్ అయింది. నేను న్యూస్ దగ్గర క్లోజ్ అయింది సిక్స్ ఫైవ్ ఫైవ్ టూ దగ్గర క్లోజ్ అయింది. కానీ ఇక్కడ సిక్స్ ఫైవ్ నైన్ ఫైవ్ కన్నా కింద క్లోజ్ అయింది. రేపు కానీ by any chance opening six five nine five పైన కానీ ఓపెన్ అయితే మళ్ళీ పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి వాచ్ చేసుకోండి. దీన్ని కూడా ఇప్పుడు ఫైవ్ ఫైవ్ డే వీక్ అంటే ఫైవ్ లాస్ట్ ఐదు రోజుల చార్ట్ ఇది చూడండి, స్టేబుల్గా ఉండింది అప్పుడు అప్ టు ఫ్రైడే పొద్దున వరకు. అక్కడి నుంచి చూడండి ఒకటేసారి కుప్పకూలిపోయింది. తర్వాత same is the case with ఇక్కడ చూడండి లాస్ట్ ఆరు నెలల చార్ట్ చూడండి మీరు, కంటిన్యూస్గా ఎలా పెరుగుతూ వస్తుందో చూడండి. లాస్ట్ ఒక్కరోజు పడింది. సో ఈ అప్ ట్రెండ్ ఇట్నే కంటిన్యూ అవుతుందా లేదంటే టోటల్ రివర్స్ అవుతుందా అంటే టోటల్ రివర్స్ అయ్యే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. Dow four seven five double four touch అయ్యేంత వరకు నార్మల్లీ ఇంత భారీగా రివర్స్ కాదు.
రివర్సల్స్ అయిందంటే ప్రాఫిట్ బుకింగ్ జరిగి ఉంటుంది తప్పకుండా. న్యూస్ బేస్డ్ ఫాల్ ఎప్పుడు వన్ డేనే ఉంటుంది, అది తర్వాత స్టెబిలైజ్ అవుతుంది. కాబట్టి మోస్ట్ ప్రాబ్లీ మండే రేపు మార్నింగ్ మనకి ఎలా ఉంటుంది, ఎల్లుండి ఎలా ఉంటుంది అనేది మనకు క్లియర్గా తెలుస్తుంటుంది. దాన్ని బేస్ చేసుకొని ట్రేడ్ డెసిషన్స్ ఏమన్నా సరే తీసుకోవచ్చు. ఇది అబౌట్ యూఎస్ మార్కెట్ అనాలిసిస్. మీకు కానీ నచ్చినట్టుంటే మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.